బంగ్లాదేశ్ వాళ్ళు సముద్ర మార్గంలో వచ్చినా ఏ బెంగాల్ రావాలి, లేకపోతే ఉత్తర భారతదేశం వైపుకు పోవాలి. కానీ ఇటు పక్కకి రావడం ఏంటో నాకు అర్థం కాలే. అంటే ఆంధ్ర వైపుకి రావడం ఏంటి, అది కూడా శ్రీకాకుళం వైపుకి రావడం ఏంటి? అంటే జాగ్రత్తగా నిదానంగా ఏమైనా కొత్త కుట్ర చేస్తున్నారా? కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కూడా కూర్చుని ఆలోచించాలా, జాగ్రత్తగా దృష్టి పెట్టాలా. ఎందుకంటే మన వాళ్ళు అది ఏది దారి తప్పి వాళ్ళ వైపుకి వెళ్తే అరెస్టులు బంగ్లాదేశ్లోనూ పాకిస్తాన్లో జరుగుతున్నాయంటే ఒక అర్థం ఉంది. కానీ ఇక్కడ మన ప్రాంతానికి, అది కూడా శ్రీకాకుళం ప్రాంతం దగ్గరికి బంగ్లాదేశ్ వాళ్ళు రావడం ఏంటో, వాళ్ళు ఇప్పుడు అరెస్ట్ అవ్వడం ఏంటో ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అంశం అయితే కనబడుతుంది. లేటెస్ట్గా అరెస్ట్ అయినటువంటి వాళ్ళని చూస్తే ఆ విధమైనటువంటి చర్చకి కారణం అవుతుంది. పదకొండు పదమూడు మందికి మత్స్యకారులట. శ్రీకాకుళం జిల్లా ఇచ్చెర్ల మండలం మోసవానిపేట సముద్ర తీరానికి ఆదివారం చేరారు. పదమూడు మంది బంగ్లాదేశీలు గార మండలం కళింగపట్నం మెరైన్ పోలీస్ స్టేషన్ తరలించారు. కళింగపట్నం మెరైన్